నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. నేను ఒకసారి హై- హైదరాబాద్ నుండి ఒక బండి ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ ఉంది, గురుగాంలో పోయి చూడుపో అంటే వచ్చిన. వాళ్ళకన్నా వన్కత్తి అని వీడియో చేస్తున్నా. W eleven seventy five thousand తిరిగింది. First owner, Haryana number. Invoice రాదు, ఎన్ఓసి అయితే వస్తుంది. తెలంగాణ రిజిస్ట్రేషన్ ఈజీగా అవుతుంది. ఢిల్లీ ఆ, ఒకవేళ ఇన్వాయిస్ ఉంటే అడుగుతా, ఉంటే ఇస్తారు. బండ్లేనైతే నేను వెతకలేదు. బండికి మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉంటాయి. సిల్వర్ కలర్ డీజిల్ బండి. చిన్న చిన్న గీతలు ఉన్నాయి. Two thousand nineteen March manufacturing, two thousand nineteen May registration. బండి చాలా బాగుంది. స్టెప్నీ, వీల్పాన, జాక్ రాడ్ ఇవి కూడా వాడాలి ఇప్పటి వరకు. స్టెప్నీ కూడా సిల్ ఉంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. డెబ్బై వేల చిల్లర తిరిగింది. మళ్ళీ నాలుగు టైర్లు వేసిండు. షోరూమ్ ట్రాక్ ఉంది. ఫస్ట్ ఓనర్, కేవలం డెబ్బై మూడు వేల ఒక వంద ముప్పై తొమ్మిది తిరిగింది. Cruise control, voice commanding, steering controllers, push button start, manual, sun roof ఉంది. బండికి మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్. ఢిల్లీలో ఉంది. నాకు తెలిసి ఇది నెక్స్ట్ ట్రిప్లో ఉంటుంది మాతోటి. ఇప్పుడైతే ఈ ట్రిప్లో మూడు ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్లు తీసుకున్నా. బండికి డ్రైవర్ సీటు ఎలక్ట్రిక్ సీట్ వచ్చింది. ఇది స్క్రీన్ షాట్ తీసుకొని మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోవచ్చు. ఈ డోర్కు ఇక్కడ చిన్న డెంట్ ఉంది. Silver colour డీజిల్. నాకు తెలిసి బంపర్ పెయింట్ అయింది అయింది ఈ బంపర్ ఒకటి పెయింట్ పడ్డది భయ్య. లోపల కూడా కలర్ పడ్డది. ఈ బంపర్, ఈ ఫెండర్ ఇటు సైడ్ ఓకే. ఈ బంపర్ ఒకటి, ఫ్రంట్ బంపర్ ఒకటి పెయింట్ అయింది. బానట్ కూడా చిన్నగా ఇక్కడ టచ్ అప్ అయింది. బానట్ ఒరిజినలే ఉంది కానీ చిన్నగా టచ్ అప్ అయింది. హెడ్ లైట్లు కూడా షోరూమ్ వచ్చినాయి ఉంది. రెండు వేల పంతొమ్మిది మార్చి మ్యానుఫ్యాక్చరింగ్. ఇది కూడా రెండు వేల పంతొమ్మిది మార్చి manufacturing. Mahindra X U V five double zero W eleven, nineteen manufacturing, nineteen registration, diesel బండి. సెవెంటీ ఫైవ్ థౌజండ్ తిరిగింది. నైన్టీన్ నవంబర్. ఢిల్లీలో ఉంది, గురుగాంలో సారీ. ఇక్కడ ఉంది ఓనర్ ఇల్లు ఇల్లు ఇక్కడికి వచ్చిన. ట్రయల్ పోయొచ్చి మళ్ళీ ఇక్కడ పెట్టి వీడియో చేస్తున్నా. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు nine eight four nine three six four two four seven నా మొబైల్ నెంబర్. బండ్లు ఎక్కడ కూడా రస్టింగ్ లేదు. ముంగట మాత్రం బంపర్ ఒకటి పెయింట్ అయింది. Silver colour diesel. Okay sir, నమస్తే, జై శ్రీరామ్.